తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ జన్మదిన వేడుకలను అభిమానులు ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ చంపాపేటలోని ఆయన కార్యాలయంలో సేవాదళ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కేబుల్ ఆపరేటర్లు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల మంది కేబుల్ ఆపరేటర్లు పనిచేస్తున్నారని ఆయన తెలిపారు. కేబుల్ ఆపరేటర్ల కార్పొరేషన్ ఏర్పాటు చేసి 100 కోట్ల రూపాయలు కేటాయించాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరనున్నట్లు తెలిపారు.
ఈరోజు కార్మికుల కోసం మరి మినిమం వేజ్ కానీ, ఈఎస్ఐ కానీ, పిఎఫ్ కానీ తదితర సౌకర్యాల విషయంలో గత 43 సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో కొంత కేబుల్ కటింగ్ అనేక రకాలుగా డిజిటలైజేషన్ అనేది పెద్ద ఎత్తున వచ్చింది. మరి దీంట్లో ముఖ్యమంత్రి గారికి అనేక దఫాలుగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ రకంగా కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాము. కేబుల్ ఆపరేటర్ వ్యవస్థ అనేది ఒక పెద్ద వ్యవస్థ. 2 లక్షల మంది మరి సొంతగా జీవనోపాధి పొందుతున్నటువంటి ఈ సంస్థ విషయంలో ప్రత్యేకమైన కృషి చేసి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్ పరంగా 100 కోట్లు కేటాయించి ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్ల సంక్షేమం కోసం పనిచేయాలి.